రేపటి నుండే ఏపీలో కుల గణన సర్వే ఇరవై ఎనిమిది వరకు ప్రక్రియ కొనసాగుతుంది. అంబేద్కర్ చూపిన మార్గంలో రాష్ట్ర ప్రభుత్వం అడుగులైతే వేయబోతుంది. స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ని ఆవిష్కరించనున్న రోజే మరో చారిత్రాత్మక ఘట్టం. సచివాలయ సిబ్బంది, వాలంటీర్ల ఆధ్వర్యంలో పారదర్శకంగా ప్రక్రియ జరుగుతుంది. పది రోజుల పాటు ఇళ్ల వద్దే కొనసాగనున్న కులగణన ప్రక్రియ. మిగిలిపోయిన వారి కోసం మరో ఐదు రోజులు సచివాలయాల్లో అవకాశం. సర్వే కోసం ప్రత్యేకంగా యాప్, ఈకేవైసీ కూడా సిద్ధం చేశారు. ఏడు సచివాలయాల పరిధిలో ప్రయోగాత్మకంగా పూర్తి కూడా చేశారు. గత సర్వేల ప్రకారం రాష్ట్రంలో ఒకటి పాయింట్ అరవై ఏడు కోట్ల కుటుంబాలు ఉండగా నాలుగు పాయింట్ ఎనభై తొమ్మిది కోట్ల జనాభా అయితే ఉన్నారన్నమాట. సో వీరందరికీ రేపటి నుంచి అయితే సర్వే అయితే ప్రారంభం కాబోతుంది. పది రోజుల పాటు అయితే జరుగుతుంది అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికైతే వెళ్లకుండా అందరూ కూడా చేయించుకోవాలి. ఇరవై ఎనిమిది వరకు కూడా ఈ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. వాలంటీర్లు మీ ఇంటికి అయితే రావడం జరుగుతుంది. మీ పూర్తి వివరాలు అయితే సేకరిస్తారన్నమాట. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తాను.